వసంత, ఏం చెట్టు ఇది?
ఇది ఉత్తరేణి చెట్టు.
ఉత్తరేణి చెట్టా?
మనకల్లా ఇంకా ఒక పేరు కూడా ఉంది దీనికి.
ఏమంటారు?
జీరక చెట్టు.
జీరక చెట్టు అంటారు కదా?
జీరక చెట్టు, ఉత్తరేణి చెట్టు, రెండు రెండు పేర్లు ఉన్నాయి దీనికి మనకల్లా.
ఇది ఏమిటికి తరమైతుంది?
ఇది మనకు నోట్లో పళ్ళ సందున రక్తం వచ్చినా, దుర్వాసన ఉండినా, నోట్లో పండ్లు నొప్పులున్నా ఇది బాగా పనిచేస్తుంది, మంచి ఔషధం. ఈ పుల్లతో పండ్లు దిక్కినామంటే.
పుల్లతోన వేర్లతోన కూడా
పుల్లతో దిక్కితే మేలు, ఏరుతో దిక్కితే ఇంకా మేలు.
ఆ ఏరుతో పళ్ళు దిక్కల్లా.
ఆ పండ్ల సందున వచ్చే రక్తము కారదు, మేలు అయిపోతుంది. ఆ పండ్ల నొప్పులు మేలు అయిపోతాయి. రెండోది వచ్చి కన్నులు నవ్వలు వచ్చేస్తాయి ఒక్కోసారి. ఆ నవ్వలకు ఈ ఆకు కొంచెం పెరుక్కొని, బాగా ఇట్లా పెరుక్కొని అరచేతులు వేసుకొని, ఇట్లా అరచేతులు వేసుకొని నలిపి, ఆ పసురు గాని కొంచెం కంట్లో పిండుకుంటే ఆ నవ్వలు, మంటలు తగ్గిపోతాయి.
కన్ను కూడా తెల్లబడుతుంది.
తెల్లబడుతుంది. కంట్లో పిండుకుంటే కూడా చాలా మేలు ఇది.
అదే అమ్మ చెప్తాండే, కంటికి భలే మేలు అది ఆకు అని.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.